మేటు గోది శ్రీనివాసు రంగంపేట గ్రామంలో మన ఫీడర్ ఛానల్ వరకు డి టూ ఫీల్డ్ కెనాల్ పెద్ద దేవాయ ల్యాండ్ టు ముద్దాల కొమరయ్య వరకు ఫీల్డ్ కెనాల్. ఎంత ఉంది ఇది మొత్తం లెంత్? కవిత వాళ్ళమ్మా, కవిత జాబ్ కార్డ్ నెంబర్ ఎంతమ్మా? ఆరు వందల డెబ్బై. రేణుక నెంబర్ ఎంతమ్మా తెలుసా?
తొమ్మిది వందల ఇరవై
తొమ్మిది వందల ఇరవై ఏడు. రవేలి
రాలేదు ఇవాళ ఆబ్సెంట్.
రాలేదా? విజయ ఎంతమ్మా నంబర్? భాగ్యవ్వ ఎంతమ్మా నంబర్? ఆమె గుర్తుందిగా మంచిగానే. బా నలభై ఎనిమిది అమ్మా భాగ్యవ్వ, గుర్తుపెట్టుకో. రాములు ఎంత నంబరు? యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది
దేవబోలమ్మ ఎంత నంబర్ చెప్పు?
ఇద్దరం ఒకటే. యాభై ఎనిమిది అంటున్నావు.
యాభై ఎనిమిది. మల్లేశం
రాలేదు సార్, ఆబ్సెంట్.
ఏ మల్లేశం?
లక్కవలేశం
లత, లత మల్లేశం కాదు, మళ్ళీ ఇంకో లత ఉందా? లత ఓలమ్మ, మల్లేశం లత, మల్లేశం లత ఓలమ్మ ఎంత నంబర్ తెలుసా?
తాత ఈమె సార్, గీమె
మల్లేశం కాదు.
ఓకే. భూలక్ష్మి ఎంతమ్మా నంబరు?
తొమ్మిది నలభై తొమ్మిది.
తొమ్మిది వందల నలభై తొమ్మిది. లత చిన్న మల్లయ్య ఎంతమ్మా? మూడు కరెక్ట్. పద్మ రాజయ్య పద్మ ఎంతమ్మా నంబర్? ఓకే. పరశురాములు పద్మ ఎంతమ్మా?
నంబర్
పదహారు నంబరు.
దాని మీద ఉండదు, ఆ బుక్ మీద నంబరు అది అది పెట్టుకుంటే.
రా రాములు లత ఎంతమ్మా number? Five double zero five six correct. Nerella నా నారాల కనుకైనా ఎవలమ్మా? పైన ఉన్నాయన ఏడు వందల ఎనభై ఐదు.
అది కాదు సార్, అది అజీరమ్మ
ఈ నర్సరీదా? నర్సరీ ఒకటి నీ నీది నర్సరీ కొడుతున్నావా?
నర్సరీ జీపీ గారు
నీ నర్సరీ దిగుతున్నావా? నర్సరీ
ఇద్దరు వచ్చారు, ఇద్దరు ప్రజెంట్.
గదే నర్సరీ.
ఫస్ట్ ఒకటి
నీది ఎంత? అరవై అయిందా జాబ్ కార్డు?
నర్సరీ ఒకటి
నీ నీ నర్సరీ. ఈయన వాళ్ళది ముసలైనది కమ్యూనిటీ ప్లాంటేషను రాజయ్యనా?
రాదు.
ఓకే. ఇలా కొట్టినావా మరి రాజయ్య? కొట్టి
ఇంకా పోలే, ఇది కొట్టి అటు పోదామనేసరికి మీరు ఫోన్ చేసారు, ఇటు వచ్చినాం.
ఆహా, వీళ్ళ ఇప్పుడే కొట్టినావా? మరి రాజయ్య నీది ఎట్లా కొట్టుకుంటున్నావు నీది?
అట్లనే డైరెక్ట్ కొట్టుడు
కరెక్ట్గా నువ్వు నువ్వే కొడతావు కదా, ఎట్లా కొడుతున్నావు?
లేదు సార్,
సెల్ఫీ కొడుతున్నావా?
సెల్ఫీ రాదు.
ఇట్లా పెట్టి కొడుతున్నావా?
చెట్టు ఉంటే చెట్టు పైన పెట్టి
ఓ కష్టపడుతున్నావు బాగానే. చెప్పమ్మా. మాది బేగంపేట అమ్మా. నీకేనా పైసలు వాళ్ళేదా?
వాళ్ళే సార్.
వీళ్ళు పని చేసిన కంచెలు వాళ్ళే
మూడు వందల రెండు పడుతున్నాయి చెప్పి
పని చేసిన కంచెలు డబ్బులు వాళ్ళే.
ఫోర్టీన్ వరకు ఇది కాదు.
ఇవి కాలేదా?
టూ డేస్ మస్ట్ కొట్టినాం మనం.
ఆహా.
సిక్స్ డేస్ మస్ట్ కొడితే పడవు,
అది మనకు నాలుగో నెల పద్నాలుగో తారీఖు ఐదు నెలల వరకు పడ్డాయి.
పద్నాలుగు తారీఖు వరకు కొట్టినాం.
వీళ్ళు తర్వాత చేసారు ఇది.
అయితే ఇది మనకు టూ డేస్ మస్ట్ కొట్టినాం కదా సార్.
ఓకే, మూడు వందలు పడుతున్నాయి. మా మంచిగా పని చేయరు ఇక మూడు వందలు ఇస్తున్నా అని మరి ఇప్పుడు మీ మీ మేటు ఉన్నాడుగా, భయపడి ఇక వచ్చిన వాళ్ళు పది మంది వచ్చి ఇప్పుడు పది పన్నెండు మంది వస్తున్నారు. వచ్చిన వాళ్ళు మంచిగా పని చేసుకోరు, వందల మంది రావాలని ఏం లేదు. వచ్చిన వాళ్ళు చేసుకోర్రి. అర్థం కాలే. దెబ్బలు గిట్ట తగిలితే మెడికల్ బిల్ ఇస్తాం, అట్లేం లేదు. మీకు ఏమైనా ఇప్పుడు పని కాడికి వచ్చారు కదా, మీకు ఏమైనా గవర్నమెంట్ బాధ్యతనే ఉంటుంది. ఆ పడితే దెబ్బలు తగిలితే హాస్పిటల్కి పొమ్మను. హాస్పిటల్కి పోతే డాక్టర్ మందులు చిట్టు బిల్లు రాసిస్తాడు కదా, ఐదు వందలు వెయ్యి ఎంత అయితే అంత ఆ బిల్లు ఇస్తే ఆ ఏపీఓ సార్ వచ్చి దాన్ని బిల్లు చూసుకొని బిల్లు ఇస్తాడు. మీకు మీ ఖాతాలో పడతాయి. ఆ బిల్లులు ఇస్తేనే పడతాయి. అయ్యో నాకు దెబ్బ తగిలింది కదా, ఈయన ఇంటికాడ ఉంటే ఇప్పుడు ఇంటికాడ ఉంటే పనికి పైసలు రావు, నీకు మెడికల్గా ఖర్చు అయినవి కూడా ఏం రావు. ఆ మెడికల్ బిల్లులు ఇన్న ఉన్న ఎంత అయితే అంత, ఐదు వేలు కానీ పదివేలు కానీ డాక్టర్ బిల్లు కావాలి, ఎంబీబీఎస్ డాక్టర్ బిల్లు కావాలి. ఇప్పుడు మెడికల్ షాప్లో మందులు గోళీలు రాసిస్తాడు కదా, మా మెడికల్ షాప్లో బిల్లు కావాలి డాక్టర్ తోటి. డాక్టర్ ఏమో ఏం చేస్తాడంటే డాక్టరు ఆయన చిట్టి మీద రాస్తాడు కదా, గివి గివి గోళీలు తెచ్చుకో అని చిట్టి మీద రాయాలి. ఆ ఏదైతే చిట్టి గోళీలు రాసిండో అది మెడికల్ షాప్లో ఆ గోళీల బిల్లు ఇవ్వాలి. ఈ డాక్టర్ రాసి ఇచ్చిన దానికి మెడికల్ షాప్లో ఇచ్చిన దానికి కలవాలి. అట్లా
ఆర్ఎంపీ డాక్టర్లు చేస్తే బిల్ రాదు.
రాదు రాదు. ఇల్లంతా గుంటలు ఉన్నాయి కదమ్మా.
అద్దె ఆయన సాయం డాక్టర్లు పడతాం.
ఇక్కడ పడతారు కానీ మళ్ళీ ఒకసారి పోయి ఇల్లంతా కూడా పోయి చూపించుకోవాలి. గట్లనే ఏమన్నా అయిందా కాన్ బిల్ కింద ఏమన్నా చెప్పలేం కదా. అది బిల్లు ఇస్తే మనకు వస్తాయి, మెడికల్ పైసలు వస్తాయి. ఇప్పుడు నీళ్ళు తెచ్చుకుంటారా మీరు?
ఏమో
పెద్ద డబ్బా తెచ్చుకోరు, రెండు లీటర్ డబ్బా తెచ్చుకోరు.
పదకొండు అయిపోతుంది పోయే వరకు, పన్నెండు అవుతుంది దాదాపుగా.
సద్దులు తెచ్చుకుంటారా? ఎప్పుడు తెచ్చుకున్నా? ఇప్పుడు తిన్నారా? ఎన్నింటికి తింటారు? తొమ్మిది అవుతుందిగా.
తొమ్మిదిన్నర అట్లా తిని పది పదిన్నర దాకా
ఆహా,
పెట్టుకోవాలి ఎండ.
పదిన్నర పదకొండింటి దాకా ఉంటురా? ఇప్పుడు నాలుగు గంటలు అయినాక ఫోటో తీసుకొని మళ్ళీ పంపిస్తుండు కదా. నువ్వు కాలువ పని కాబట్టి జర ఎక్కువ తక్కువ వస్తాయి. అంటే కాలువ పని కాబట్టి జర అల్కా ఉంటుంది కానీ వస్తాయి, వేరే పనికి బాగా గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంది సార్ ఇది.
మన నీళ్ళు ఉన్నప్పుడు మంచిగా చేసుకుంటే అయిపోగా, నీళ్ళు ఉన్నాయని అప్పుడు ఆగితిరి,
నీళ్ళు అప్పుడు అక్కడికి ఉండే నీళ్ళు
నీళ్ళు ఉండగానే మొదలు పెట్టారు సార్, మేము చేసే చేయగానే ఎండిపోయింది.
ఎండిపోయినాయి.
ఎండిపోయినాయా? మళ్ళీ కొన్ని నీళ్ళు ఇడుచుకోకపోయారు, మరి మెత్తగా వస్తుంది. కాలువలు వెళ్ళినావా నీళ్ళు? నీళ్ళు ఇడతారావా ఇప్పుడు? నీళ్ళు ఇడతారా ఎక్కువ?
ఎక్కువ రావు, ఇక్కడ కాలు పెడితే ఎక్కువ అయితే నేను
ఎత్తులు. ఆహా, అక్కడ కాలు విడమ మీద. అలాగనంటే ఆరింటికి రావాలి. ఎన్నింటికి వస్తారు? అదే పొద్దు జర పొద్దుగాలనే రారి.
ఫోన్ సార్
ఇప్పుడు నాలుగు గంటలు ఈడ అయినాక ఊరి నాలుగు గంటలు ఈడ పని అయితే చేయాలి కదా.
నాలుగు గంటలు చేయాలి.
నాలుగు గంటలు అయినా చేయాలి.
కన్నా అయిపోతుంది.
ఇప్పుడు గ గవర్నమెంట్ లెక్క అయితే ఎనిమిది గంటలు చేయాలమ్మా. ఎండాకాలం కాబట్టి మీరు నాలుగు గంటలు చేసి పొమ్మంటున్నాం ఇంకా. లేకపోతే పొద్దుగా పొద్దున సాయంత్రం చేస్తే మనం అవుతుందా? మీరు చేస్తారా పని పొద్దున సాయంత్రం?
కదా
ఆ కుప్పాలనే వేసి కాల పెడుతురా గడ్డి పోయి అంత చేసినాక. ఇప్పుడు గీడ గీడ వేసినట్టు అటు చేయాలి, అట్లా స్లోపులు చేయాలి. ఇప్పుడు గీడ ఎట్ట చేసిరు ఆడ పైనుంచి సాఫ్ చేసినట్టు. ఇప్పుడు ఆ ఆ పార పెట్టి కాడ ఎక్కువ మీది ఎక్కువ అటు ఇటు స్లోపు.
ఏడా
ఇప్పుడు గీ గీడ ఎక్కిరుగా అమ్మ,
ఇట్లా సాఫ్ కాలు లెక్క రావాలి, ఇట్లా మన ఇట్లా ఇది ఒడ్డు లెక్క రావద్దు.
కాలువ లెక్క సాఫ్ చేసిర్రు, అటు ఇటు ఒడ్లు ఎక్కిరు కదా. ఇప్పుడు ఆమె చేస్తుంది చూడు, అది కింది దాకా రావాలి.
నిన్న మనం చెక్కలేదా?
ఇప్పుడు ఆమె చేస్తుంది, ఆమె కింది దాకా సాఫ్ చేయాలి. ఇప్పుడు ఖచ్చితంగా తవ్వినట్టు కాకుండా.
నాకు అవసరం లేదు, ఎట్లా చేయాలి. మనకి ఇక్కడ చేసినాం.
అయితే గంటగానే లోతు తీపిచ్చి మమ్మల్ని అంటున్నారు సార్.
అది చూసిన అది చూసిన ఇప్పుడు అది మనకి ఏమైతుంది అంటే ఓన్లీ కాలువ తీసి సాఫ్ చేసినట్టు, ఓన్లీ కింద తీసినట్టు అవుతుంది.
మీరు ఫస్ట్ చెప్పినప్పుడు కరెక్ట్ చెప్పారా? మాకు ఎందుకు చెప్పలేరు? ఫస్ట్ చెప్తే మేము గిట్ట చేసుకొస్తున్నాం, పనిపోయినాం మేము.
మళ్ళీ చేసుకురారు ఏమవుతుంది మీకు? మళ్ళీ పది రోజులు మళ్ళీ నెల రోజులు పని అవుతుంది, ఏమవుతుంది?
సరే అవి వస్తాయో పడేయని భయం మళ్ళా.
పడితే అదేం లేదు. ఇప్పుడు దే దేని దానికే దాని లెక్క దానికి రక్తం, దీని లెక్క దీనికి రక్తం.
మాకు లోతు రాస్తే మళ్ళీ ఇప్పుడు బరువులు ఎక్కువ అయితే కదా.
అరే అది లోతు బరాబరే. ఇగో ఇట్లా సాగు చేసుకున్నారు, మళ్ళా ఆదర వేసుకున్నారు అని అంటున్నారు సారు.
ఇప్పుడు ఇప్పుడు మీరు సాఫ్ చేసింది ఓన్లీ గక్కడనే సాఫ్ చేస్తే ఎక్కువ రావు పైసలు, కిందనే తవ్వుతే. ఆ మీది నుంచి సాఫ్ చేసుకుంటే మీది ఏడలుపు కింద ఏడలుపు అయితే ఎక్కువ పైసలు పడతాయి.
మమ్మల్ని ఫస్ట్ కట్లా చెప్పలే, ఫస్ట్ కట్లా చెప్తే ఆ ప్రకారమే చేసుకో.
మీరు అంతకుముందు అట్లనే చేసిరు కాబట్టి అట్లనే చేసిరు, కానీ ఇప్పుడు మొత్తం ఆ మీద నుంచి సాఫ్ చేసుకుంటారు.
ఇన్ని రోజులు పని చేసినాక గిట్ల చెప్పిర్రు మాకని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాం మరి.
పెడితే ఏమవుతుంది?
మరి మాకు కరెక్ట్ చెప్పద్దా ఫస్ట్?
ఇట్లా సాగు చేసుకుంటారు.
ఇట్లా సాపు చేసుకుంటా అంటే మాకు కూడా పని అయిపోయినట్టు మంచిగా నీట్గా కనబడు.
ఏం కాదు. ఇంకో ఇప్పుడు అది రెండు మూడు వారాలు అయింది, ఐదో మూడు వారాలు వెళ్తుంది పని.
ఎత్తాము ఇట్లనే ఇక ఏం చేద్దాం కానీ.
ఇప్పుడు గింతేనా ఇక ఊళ్ళే పనికి రారా మీ ఊళ్ళే? ఈ పది పది పన్నెండు మందేనా? ఎక్కువ రారా?
ఇగో ఇంకా అలకటి పని అయితే వస్తారు.
ఐదారురేనా?
భయపడతారు.
ఎంతమంది? ఓ యాభై మంది వెళ్తారా? ఓ యాభై మంది అయితే వెళ్తారా పనికి వస్తారా? ఇప్పుడు వేరే రోడ్ వర్క్ అది నడిచినప్పుడు బాగా మంది వచ్చారా పనికి? ఎంతమంది వచ్చారు?
మరి పట్టొస్తుంది.
వచ్చారా యాభై మంది దాకా?
వస్తారు.
అది సంతే ఒక నొప్పులు పెడుతున్నాయి.
బాగా కష్టం ఉన్నది సార్ ఎప్పటికీ.
వాళ్ళు ఎత్తరు, వాళ్ళు ఎత్తరు,
ఇటు తీసుకురా.
తీసుకొస్తారు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ దిగుడు నీకు ఇబ్బంది.
కింద ఎంత వస్తుంది వెడల్పు? ఎంత కిందకి తక్కువనే ఉంది అది ఎంత ఉంది?
వస్తా సార్, ఇప్పుడు మళ్ళీ తీసినాం కదా, చేసుకుందాం. నిన్న కొంత కాబట్టి వాళ్ళు సాఫ్ చేస్తే స్టార్ట్ చేయడం
నాకు మీటర్న్నర అట్లా వస్తుంది అన్నావు కదా, మీటర్న్నర వస్తుంది.
ఇక్కడ ఉంటుంది సార్.
గా మూలలు మంచిగా కింద దాకా చేయాలి. ఆడ బాగుంది ఎడల్పు, తక్కువ తక్కువ ఉంది. అంత మీటర్ వస్తుంది, మీటర్ వస్తుంది.
ఇది ఒకటి జారినట్టుంది.
ఆడంతా మీటర్న్నర ఉంది అంతా.
మీటర్
ఒకటి మూడు మూడు ఆరు మూడు తొమ్మిది పన్నెండు మందా
పదమూడు
నీతో?
పదమూడు పద్నాలుగు మూడు ఏడు.
పదమూడు మంది. ఇంకా రారా ఊళ్ళో అమ్మ పనికి?
కాలువలో అవుతుందని భయపడతారు సార్.
లోతుందని భయపడతారా?
లోతుంది అన్నకెళ్ళి జారిపోతుందని భయపడతారు.
ఇద్దరు బంద్ అయ్యారు.
మొన్నటిదాకా ఎక్కువ మంది వచ్చారా? ఇరవై మంది వచ్చారా మొన్న? ఇద్దరు ముగ్గురు అత్తరు బంద్ చేస్తురా?
భయపడతారు. జారుతుంది నిన్న జారుతుంది రాక.
ఇప్పుడు ఇది మిడ్ మానేర్ పెద్ద కాలువనా? ఆడ నుంచి మనం ఏమి వేసినా వేసినట్టు
ఫిలిం
డి టూ ఫీల్డ్ ఛానల్ అయి డి టూ కెనాలా? డి టూ పెద్దల దేవేలాడుటు
పెద్ద హెడ్ పెడుతుంది మన స్టార్ట్
ఆయనదా అక్కడ పెట్టిన ఆయన పెద్దల దేవేలాడుతూ ముద్దాల కొమరయ్య లాస్ట్ మనం ఆడ లాస్ట్ ఫస్ట్ ఫోటో దిగినాం ఫోటో దిగినాం ఆడ.
అట్లా ఫస్ట్ స్టార్టింగ్ సేమ్ దీని లెక్క మొత్తం క్లీన్ ఉంటుంది.
అట్లా సాఫ్ చేయాలి, ఇట్లా పైనుంచి కింద దాకా సాఫ్ చేయాలి. ఎక్కడన్నా మంచి చెట్లు ఉన్న కాడ ఉంచి కానీ మిగతా చెట్లు తీసి పారేయాలి. అవి తుమ్మలు ఓన్లీగా మధ్యలో తీసుకుంటూ వచ్చారా?
ఇప్పుడు మన ఆ తుమ్మర ఉంచమంటారు తీసి మొత్తం తీసేస్తాం.
తుమ్మలు తీసేయి, ఎందుకు అవి తీసి సాఫ్ చేయి మొత్తం కొట్టిపారు.
అంతకుముందు ఉండి ఏమన్నా మన తుమ్మ కానీ మొత్తం కానీ తీయకూర అన్నారు కానీ
ఏ తుమ్మను గవ్వా అది తీసి పారేయ్. ఆ తుమ్మ పెరిగితే జరం పనికి వస్తుంది అంటారు కానీ తీసి పారేయండి. అలానే రెండు కాయలు ఉన్నాయా చెట్టుకు? ఉన్నాయా కాయలు?
ఉన్నాయి దీనికి ఒక అనుకున్నాను కాయలు మన అసలుకి వెళ్ళి తెచ్చి పెట్టినాయి.
దీనికి కాలే ఇవా రైతు పెట్టుకున్నాడా?
రైతు పెట్టుకోండి.
ఇవి కాయలే కానీ దీనికి కాసినాయా?
ఆ ఒక్క చెట్టు ఈ మండకి కాసింది,
అరే ఎందుకు మరి ఈ చెట్టు కాయలే
పోయినసారి ఇది కాసింది.
కాసిందా? అట్లా ఒక సంవత్సరం కాస్తుంది, ఒక సంవత్సరం కాయదా?
ఇక అదేమో ఈసారి ఇది కూడా ఒకటే మండ కాసింది, ఈ పక్క మండ కాసింది, ఒక పక్క మండ కాసింది.
ఇప్పుడు ఈ జామ చెట్టు కూడా మనం ఇచ్చిందా?
మనం ఇచ్చింది ఇవన్నీ మనం ఇచ్చింది.
జామ చెట్టు, సీతాఫలం చెట్టు, తంగడి చెట్టు గట్టేం పెట్టింది? సీతాఫలం పెట్టిందా?
అది అది కూడా అలా పెట్టింది.
మంచిగానే పెట్టిండు రైతు. ఏం పేరు అయినా పేరు రైతు పేరు?
నక్క మల్లేష్
అక్క మల్లేశం. జామకాయలు కూడా కాసినాయి కానీ పండ్లు లేవు కదా. ఇప్పుడు గా కింద మీటర్న్నర వెడల్పు వచ్చింది అది
చెప్పారు.
మనకి ఇక్కడ వస్తలేదు కావచ్చు కదా వెడల్పు.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనం నిన్న స్టార్ట్ మొత్తం నేను చెక్ రమ్మన్నారు కూడా, అయితే నిన్న వచ్చేసరికి బాగా లేట్ అయింది.
నిన్న చేసినావా?
తర్వాత ఇద్దామని
ఓకే.
ఇక్కడ కూడా మీటర్ అది ఉంటుంది.
ఇప్పుడు నువ్వు అక్కడ దాకా కొలిసి ఇచ్చినావు కదా పొడవు మొత్తం, కానీ అక్కడ దాకా కొలిసిర్రా?
మొత్తం అక్కడ
పైన పెట్టి కింద లోతు వేసిర్రా? ఎట్లా వేసిర్రు లోతు?
మొత్తం అక్కడ వరకు పైన కింద మొత్తం తీసుకున్నాం.
లోతు పైన పైన పట్టుకొని కిందికి లోతు అటు ఇటు ఇట్లా టేప్ బట్టి ఇట్లా లోతు వేసిర్రా? అట్లా వేయలే.
టేప్ వేసి ఏం చేస్తాం, దారం సూదులు దారం పెట్టినాం. పట్టుకుని ఇటు వాళ్ళు ఉండమని టేప్ మధ్యలోకి వెళ్ళి గుంజుకొని కింద చూసాం.
కింద తీసినావు, అటు ఇటు సుత్తుల దారం పెట్టినావు. ఓకే, అదే ఓకే.
ఇదివరకు ఒకసారి కొలిచాం కాబట్టి అదే ఐడియాతో కొలుచుకుంటాం.
గాయన లెక్క పనిచేసేటోళ్ళు ఇంకో ఇద్దరు ఉంటే తొందర అవుతుంది పని.
ఇక పైన
పైన చేస్తుండే కదా, అటు ఇటు షాప్ కావాలంటే కష్టమే.
ఇక మొగోళ్ళు అత్తొక్క ఇద్దరు ముగ్గురు మంచిగా తొందరగా కానీ ఇక
ఇప్పుడు వడ్లకు పోతురు కావచ్చు కదా?
వడ్లండి వస్తుంది.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఈ మధ్య పెళ్ళిళ్ళు ఉన్నాయి రెండు మూడు.
ఉమ్. పొడవు ఎంత ఉంది మొత్తం?
నాలుగు వందల యాభై మీటర్
నాలుగు వందల యాభై మీటర్లు ఈ నుంచి అక్కడ దాకా కెనాల్.
స్టార్టింగ్ నుంచి ఇక్కడ
ఆ, ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ దాకా ఓన్లీ కొంచెం సాఫ్ చేసుకుంటూ వచ్చారు, కొంచెం లోతు చేసుకుంటూ వచ్చారు. మళ్ళీ మీద నుంచి సాఫ్ చేయాలి మొత్తం.
మొత్తం మెయిన్ నుంచి మెయిన్ నుంచి సాగు చేసుకుంటూ వచ్చి కింద కొట్టుకుని ఫినిష్ చేస్తాం.
ఉమ్, ఓకే. మళ్ళీ ఎంతసేపు ఉంటారు ఇంకా?
ఇప్పుడు ప- పదిన్నర దాకా ఉంటుంది.
పదిన్నరేనా? ఫస్ట్ ఫోటో కొట్టినావా?
ఆరు గంటలకు వచ్చి ఫోటో కొట్టిన.
పొద్దుగాల ఫోటో కొట్టినావా? అంటే సెకండ్ ఫోటో కొడుతున్నావా?
సెకండ్ ఫోటో కొద్దిగా లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది. ఉమ్.
చేస్తున్నా.